అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రక్తదాతలు ఎవరైతే ఉన్నారో allah సుబ్హానహు వ తఆలా అందరికీ ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రక్త దా దానం అనేది చాలా పెద్ద మహాదానం అండి. మేము చూస్తున్నాం కదా, చాలామంది నైట్ ఒంటి గంటకు కాల్ చేస్తారు, పన్నెండు గంటలకు కాల్ చేస్తారు, రెండు గంటలకు కాల్ చేస్తారు. మౌలానా గారు అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలా, ఏ నెగిటివ్ కావాలా, ఏబీ నెగిటివ్ కావాలా, రేర్ బ్లడ్ గ్రూప్ కావాలని. మా సర్కిల్లో మా బ్లడ్ కాంటాక్ట్స్, బ్లడ్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో పూర్తి కాంటాక్ట్స్లో కనుక మేము చూసుకుంటే నెగిటివ్ బ్లడ్ డోనర్స్ చాలా తక్కువ ఉంటారు. మొన్న తిరుపతి నుంచి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలని ఓ నెగిటివ్ అనుకుంటా నాకు కాల్ వచ్చింది. అది అరేంజ్ చేయడానికి టూ డేస్ పట్టింది. ఆ టూ డేస్ ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ పడే బాధ, వాళ్ళు పడే టెన్షన్ ఏదైతే ఉందో ఆ టెన్షన్ వాళ్ళకే తెలుస్తుంది. ఎవరైనా ఫేస్ చేసి ఉంటే వాళ్ళకే ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా అర్జెంటుగా బ్లడ్ అవసరం పడినది, ఎవరికైనా యాక్సిడెంట్ అయినది, వెంటనే డాక్టర్ చెప్పారు ఫోర్ యూనిట్స్ ఓ నెగిటివ్ కావాలండి, ఫోర్ యూనిట్స్ ఏబీ నెగిటివ్ కావాలండి, ఏ నెగిటివ్ కావాలండి, బి నెగిటివ్ కావాలండి. మీ కాంటాక్ట్స్ కాంటాక్ట్ లిస్ట్లో మీకు తెలిసిన వాళ్ళలో ఒక వంద మందికి మీరు కాల్ చేస్తారు ఇబ్బందిలో, అప్పుడు మీరు డబ్బులు అడగరు. ఎవరైతే రక్తం కోసం ఎదురు చూస్తారో, రక్తం కావాలని డాక్టర్ చెప్తారో, ఒక పది లక్షలు డాక్టర్కి ఇచ్చినా, కోటి రూపాయలు డాక్టర్కి ఇచ్చినా కూడా డాక్టర్ ట్రీట్మెంట్ చేయడు. ఎందుకంటే అతనికి కావాల్సింది ఏబీ నెగిటివ్ బ్లడ్, అతనికి కావాల్సింది బ్లడ్ గ్రూప్, అతనికి కావాల్సింది రక్తం, అతనికి కావాల్సింది డబ్బు కాదు. రక్తం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పడ్డారో వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. అందువల్ల ఎక్కువ శాతంగా రక్త దా దానం కోసం ముందుకు రండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా మారండి. ఎందుకంటే మీరు రక్తదానం చేసి, ఒక మనిషికి రక్తదానం చేసి, ఒక ఇది మామూలు దానం కాదండి, రక్తదానం అంటే ప్రాణదానమే. మీరు ప్రాణదానం చేస్తున్నారు, ఒక మనిషి ప్రాణం మీరు కాపాడుతున్నారు. ఒక మనిషి ప్రాణం కాపాడితే సృష్టికర్తైన ప్రభు మా ఇబ్బందులు, మా యొక్క పరేషానీలు, మా పైన వచ్చే ఈ మొత్తం allah సుబ్హానహు వ తఆలా దూరం చేస్తారు. ఎందుకంటే ఇది నేను చూసున్నాను. muhammad ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, ఒక మనిషికి బాగలేకపోతే, ఒక మనిషి ఇబ్బందిలో ఉంటే నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళకి తసల్లి ఇచ్చి వచ్చినా కూడా మంచిగా అయిపోతావు, ఇబ్బంది ఏం పడవాకు, ధైర్యంగా ఉండు, ధైర్యం ఇచ్చి వచ్చినా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు డెబ్బై వేల దూతలు ఆ మనిషి కోసం ప్రార్థన చేస్తారు. సృష్టికర్త అయిన దైవమా, ఆ మనిషికి చల్లగా ఉంచు, ఆ మనిషికి ఆ మనిషికి ఆరోగ్యంగా ఉంచు, ఆ మనిషి యొక్క ఏదైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలని దూరం చేయని యాభై వేల దూతలు ఆ మనిషి కోసం ప్రార్థన చేస్తారు. అలాగే సాయంత్రం పూట సాయంత్రం పూట ఎవరైనా ఒక మనిషికి తసలి ఇవ్వడానికి వెళ్తే ఉదయం దాకా allah సుబ్హానహు వ తఆలా యొక్క దైవదూతలు ఎవరైతే ఉన్నాయో ఆ దైవదూతలు ఆ మనిషి కోసం ప్రార్థన చేస్తాయి. ఉదయం గనక మేము వెళ్తే సాయంత్రం వరకు allah సుబ్హానహు వ తఆలా యొక్క దైవదూతలు ఆ మనిషి కోసం ప్రార్థన చేస్తాయి, డెబ్బై వేల దైవదూతలు. అందువల్ల రక్తదానం చేయండి, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్లకు ఆదుకోండి. allah సుబ్హానహు వ తఆలా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే హ్యూమన్ వెల్ఫేర్ కౌన్సిల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ టైంలో కాల్ వచ్చినా అల్హమ్దుల్లా, నేను ఎక్కడున్నా కూడా, హైదరాబాద్లో ఉన్నా కూడా, నెల్లూరులో ఉన్నా కూడా, మన క్లినిక్లో నేను బిజీ ఉన్నా కూడా, అలాగే బిజినెస్ పర్పస్ పైన హైదరాబాద్లో బిజీ ఉన్నా కూడా, ఏ ఎక్కడ ఉన్నా కూడా అల్హమ్దుల్లా రెండు మూడు రోజులకు ఒకసారి నాకు కాల్స్ వస్తూనే ఉంటాయి రక్తదానం కోసం. ఇది ఒక చాలా పుణ్యం వచ్చే పని కాబట్టి ఈ పనిని మేము వదులుకోకూడదు. ఎవరైతే రక్తదాతలు ఉన్నారో రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా మారండి. ఒక మనిషికి కనుక మీరు రక్తదానం చేసి వాళ్ళ ప్రాణం కాపాడితే ఆ ఫ్యామిలీ జీవితకాలం అంతా మీకోసం ప్రార్థన చేస్తారు, మీకోసం దువా చేస్తారు. allah సుబ్హానహు వ తఆలా మనందరికీ రక్తదాసం రక్తదానం చేసే శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Moulana Shareef Hussaini contact number గుర్తుపెట్టుకోండి, double seven eight zero two eight one two nine two. ఎప్పుడు కావాలన్నా, ఎక్కడ కావాలన్నా, ఏ బ్లడ్ గ్రూప్ కావాలన్నా ఇన్షాల్లా Contact చేయండి. మన శక్తి తగ్గట్టుగా ఇన్షాల్లా మేము ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే మన హ్యూమన్ వెల్ఫేర్ కౌన్సిల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో పనిలో అందరూ బిజీగా ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, చేసుకోవాలా. దాంతోపాటు రక్తం కోసం, బ్లడ్ కోసం ఎప్పుడైనా మెసేజ్ వస్తే, కాల్ వస్తే వెంటనే రెస్పాండ్ అవ్వండి, ప్రాణదాతలుగా మారండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to.